ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి ఆగస్టు 16వ తేదీన ఏం జరగబోతుంది, అలాగే గ్రహాల కదలికల్ని మిమ్మల్ని ఎలా మార్చగలుగుతుంది, అలాగే మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియో పూర్తిగా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. దయచేసి లైక్ చేయండి. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదములు, పుబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా సింహరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది పూర్తి అంశాలు తెలుసుకుందాం. సింహరాశి వారు ధైర్యంతో నిండిన వ్యక్తులు. అలాగే వీరు చాలా ఎదుటి సమస్యలను ఎదుర్కొని చూపిస్తారు. ఎటువంటి సమస్యలైనా ఎదుర్కొంటారు. ఆత్మవిశ్వాసం మీలో అంతస్థాయి ఉంటుంది కాబట్టి మీరు సంతోషంగా జీవితం ముందుకు సాగిపోతుంది. మానసికంగా ధైర్యంగా ఉంటారు. కానీ కొన్ని సమయాల్లో అహంకారం కూడిన స్వభావం చూపిస్తారు. సింహరాశి వారు చేసే ప్రతి పనిలోనూ ఆశయాన్ని నింపుతారు. వారు హృదయం ద్వారా నియంత్రించబడతారు. వారు ధైర్యంగా నమ్మకంతో ఉంటారు. వీరు అత్యుత్తమ ప్రదర్శనకారులు కూడా. అలాగే సింహరాశి వారికి ఎదుగుదల పట్ల ఎనలేని కోరిక ఉంటుంది. అది ఇతరుల ప్రశంసలతో సులభంగా తీరుతుంది. వారు బాధలో ఉన్నప్పుడు అది చూపిస్తారు. వారు తమ కోపాన్ని తమ దుర్బలత్వాలను కాపాడుకోవడానికి రక్షణ గోడగా ఉపయోగిస్తారు. దుర్బలత్వాన్ని అంగీకరించడానికి, ఇతరుల నుండి వస్తువులను కోరుకోవడానికి లేదా అసంపూర్ణంగా ఉండడానికి భయపెడతారు. కాబట్టి వారు విడదీయరాని వారిగా భావించగలరని కోరుకుంటారు. సింహరాశి వారు చాలా అదృష్టవంతులు. అన్నింట్లో వీరు జీవితంలో గెలుస్తూ ఉంటారు. కానీ ఒక్క ప్రేమ విషయంలో ఓడిపోతారు. మిమ్మల్ని పీకల్లోతు ప్రేమలో ముంచి మోసం చేస్తారు. ప్రేమలో ఉన్నవారు కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే జీవితంలో ఒక్కసారైనా ఈ రాశివారు ప్రేమలో పడతారు. రాశివారిని ప్రేమ పేరు చెప్పి ఇతరులు వీరిని ఉపయోగించుకొని వదిలేస్తారు. సింహరాశి వారికి ఆగస్టు 16వ తేదీన గ్రహాలు అనుకూలంగా లేవు. కానీ రెండు గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అవేమిటో పూర్తి అంశాలు తెలుసుకుందాం. ఈ రాశి వారికి లాభస్థానంలో శుక్రుడు, అష్టమ స్థానంలో శని ఉండడం వల్ల వీరిని వెనకడుగు ఎట్లా చేస్తుంది.
ఇక రెండు గ్రహాలు బలంగా ఉన్నాయి. అవి ఏంటంటే చంద్రుడు, గురుడు. రెండు గ్రహాలు ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నాయి. చంద్రుడు వల్ల కుటుంబంలో శాంతి కలుగుతుంది. గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వల్ల సమయానికి భోజనం చేయరు. ప్రతి పని మీరే చేసుకోవలసి వస్తుంది. వీరికి ఇప్పుడు ఎవరూ సహాయం చేయరు. లగ్జరీ లైఫ్ కాస్త తగ్గుతుంది. కొంత సౌకర్యం కూడా తగ్గుతుంది. శరీరానికి ఎక్కువ పని ఒత్తిడి కలుగుతుంది. అలాగే గురుడు మాత్రమే ఈ రాశి వారికి ముందుకు తీసుకెళ్తున్నాడు. గురుగ్రహం మీ జ్ఞానం, విద్య, ఆధ్యాత్మిక వృద్ధిపరుస్తూ మీరు చిత్తశుద్ధిగా ఉండడానికి గురుడు సహాయపడుతున్నాడు. వీరు ఎప్పుడూ సమతుల్యత పాటించాలి. స్నేహితులుగా సింహరాశి వారు శ్రద్ధ గలవారు, విశ్వాసపాత్రులు మరియు ఉదారంగా ఉంటారు. వారు ఎల్లప్పుడూ తాము పొందే దానికంటే ఎక్కువగా కావాల్సిన అవసరం ఉందని భావిస్తారు. అత్యంత ఉల్లాసభరితమైన మరియు విలాసవంతమైన రాశి చక్రంలో ఒకటి. ఈ రాశివారు తమను తాము ఎలా ప్రవర్తిస్తారో అలాగే మీతో కూడా ప్రవర్తిస్తారు. అలాగే ఆగస్టు 16 తర్వాత సింహరాశిలో సూర్యుడు, కేతువు, శుక్రుల కలయిక త్రిగ్రహి యోగాన్ని ఏర్పరుస్తుంది. ఈ యోగం ఏర్పడడం వల్ల ఈ రాశి వారికి మంచి రోజులు ప్రారంభం అవుతాయి. సూర్యుడు, కేతువు, శుక్రుల అపారమైన ఆశీస్సులు వీరిపై ఉంటాయి. సంపదలో అపారమైన పెరుగుదల అవకాశం ఉంటుంది. ఒక నిర్దిష్ట వ్యవధిలో గ్రహాల సంచారం త్రిగ్రహీ యోగం ఏర్పడుతుంది కాబట్టి దీని ప్రభావం మానవ జీవితంపై కనిపిస్తుంది. ఆగస్టు 16 7 తర్వాత శుక్రుడు, సూర్యుడు, కేతువు ఒకే రాశిలో కలిసి ఉంటారు. దీని కారణంగా సింహరాశిలో త్రిగ్రహీ యోగం ఏర్పడుతుంది. అటువంటి పరిస్థితుల్లో కొన్ని అదృష్టం ప్రకాశించవచ్చు. ఈ రాశి పురోగతికి అవకాశంతో పాటు ఆకస్మిక ఆర్థిక లాభాలను పొందుతారు. అలాగే గురుగ్రహం వల్ల సింహరాశి వారికి ఆగస్టు 16వ తేదీన అనుకూలమైన రోజుగా ఉంటుంది. మీరు మీ పనులను విజయాన్ని సాధిస్తారు మరియు కొత్త అవకాశాలు కూడా మీ ముందుకు వస్తాయి. మీ కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. కానీ కొన్ని గ్రహాల ప్రతికూలత వల్ల సింహరాశి వారు కాస్త జాగ్రత్త వహించండి. విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు మంచి పురోగతి ఉంటుంది. నూతన విషయాలు తెలుసుకుంటారు. వాటిపై దృష్టి పెడతారు. పరీక్షల కోసం శ్రద్ధ వహించండి. ఫలితాలు మెరుగుపడతాయి. ఇక సింహరాశి వారికి ఉద్యోగ విషయానికి వస్తే కొత్త ఉద్యోగం కోసం ఈరోజు ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే గ్రహాలు అనుకూలంగా లేవు కనుక మీపై అధికారులు చాలా ప్రశంసిస్తారు. మీ పనితీరును పరీక్షిస్తారు. మీ మనసు ఆందోళనతో నిండిపోతుంది కాబట్టి ఉన్న ఉద్యోగంలోనే కంటిన్యూ చేయండి. ఈ రోజున కొత్త ఉద్యోగాల అవకాశం వస్తే ఆలోచించి ముందడుగు వేయండి. అలాగే ఆగస్టు 16న వీరు ఏ ప్రయత్నం చేసినా వాటిలో ఎలాంటి లోపాలు లేకుండా చూసుకోండి. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కొన్ని విషయాల్లో సింహరాశి వారు తగ్గాలి. అన్ని విషయాల్లో సింహంలా గర్జించకూడదు. ఏ విషయంలో మీరు తగ్గాలని అనుకుంటున్నారో ఆ విషయంలో మాత్రమే మీరు తగ్గండి. అహంకారాన్ని పక్కకు పెట్టి మీరు ఎలా ఒదిగి ఉండాలో మీరు తెలుసుకోండి. సింహరాశి వారు ముఖ్యంగా చెడు స్నేహాలని ఆపివేయండి. మీరు కాస్త గౌరవాన్ని తెచ్చిపెట్టే స్నేహాలని దగ్గరికి రానివ్వండి. వృత్తి వ్యాపారంలో ఆర్థిక సంబంధిత విషయాలలో ఆచితూచి ముందడుగు వేయండి. మీకు మీరే ప్రయత్నాలు చేయండి. అలాగే ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని పెంచుకోండి. గొప్ప విజయాలు సాధిస్తారు. అనవసర ఖర్చులు తగ్గించుకోండి. గొప్పవారితో స్నేహాలు చేస్తారు. ఈ రాశివారు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఖర్చులు పెట్టండి. లేదంటే అనవసర ఖర్చులు పెరిగి భవిష్యత్తులో ఏది లేకుండా ఉంటుంది. అవసరానికి ఎవరూ సహాయం చేయరు కాబట్టి ఇబ్బందులకు దారితీస్తుంది. కొన్ని రకాల ఊహించని సంఘటనలు వస్తాయి కాబట్టి భవిష్యత్తుని ఆలోచించి ఖర్చులు పెట్టండి. ఈ రాశివారు ఇతరుల కోసం చాలా ఖర్చు పెడతారు. అది అత్యవసరానికి మాత్రమే పెట్టండి. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఈ రాశి వారికి ఆనందంగా ఉంటుంది. ఎలాంటి బాధ లేకుండా ఆరోగ్యంగా ఉంటారు. మీకు గ్రహాలు అనుకూలంగా ఉండాలంటే శనివారం రోజున నవగ్రహాల పూజ చేయండి. నీలం రంగు పుష్పాలని దేవునికి సమర్పించండి. ఇలా చేయడం వల్ల కొన్ని సమస్యలు తగ్గుముఖం అవుతాయి.